ప్రత్యేక హోదా విభజన హామీలు ముగిసిన అధ్యాయాలు కావని, స్వార్థం కోసం ముగింపబడిన అధ్యాయాలు మాత్రమేనని, ప్రజా ఉద్యమాల ద్వారా అందరం కలిసి సాధించుకునేందుకు సరైన సమయం వచ్చిందని జై భారత్ జాతీయ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు వివి లక్ష్మీనారాయణ స్పష్టం చేశారు. ప్రత్యేక హోదా విభజన హామీల సాధన సమితి ఆధ్వర్యంలో విశాఖ జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద సిపిఐ జిల్లా కార్యదర్శి ఎం పైడిరాజు అధ్యక్షతన నిరసన దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా లక్ష్మీనారాయణ మాట్లాడుతూ 2014వ సంవత్సరంలో అన్ని పార్టీలు ఇచ్చిన ఎన్ఓసీలతో అప్పటి కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని విభజించి కొత్తగా తెలంగాణ రాష్ట్రం ఏర్పాటుకు నిర్ణయం తీసుకుందని, ఈ విభజన సమయంలో కొత్త ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వాలని విభజన చట్టం గురించి జరుగుతున్న చర్చల సందర్భంగా రాజ్యసభలో అప్పటి ప్రధాని మన్మోహన్ సింగ్ 5 సంవత్సరాలు ఇవ్వాలని ప్రతిపాదించగా, అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న భారతీయ జనతా పార్టీ 5 సంవత్సరాలు సరిపోదు, ప్రత్యేక హోదా 10 సంవత్సరాలు ఇవ్వాలి అని ప్రతిపాదించిందని, కానీ ఆంధ్రప్రదేశ్ విభజన చట్టంలో ప్రత్యేక హోదా గురించి ఎక్కడా ప్రస్తావించకపోవడం దారుణమని విమర్శించారు.
నిధులు వెంటనే మంజూరు చేయాలి. ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక తరగతి హోదా వెంటనే ప్రకటించాలి. ప్రత్యేక హోదా సాధన ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా జనవరి 30 నాడు జాతిపిత మహాంతి సందర్భంగా స్వయాన భారత పార్లమెంట్లో ప్రకటించినటువంటి ప్రత్యేక తరగతి హోదా విభజన హామీలు అమలు చేయడానికి నిరసనగా ఈ రోజున ఇక్కడ నిరసన దీక్షలు జేడి లక్ష్మీనారాయణ గారు హాజరయ్యారు. అలాగే సిపిఐ రాష్ట్ర జై భారత్ పార్టీ, అలాగే సిపిఎం ఆర్కేఎస్వి కుమార్ గారు, కాంగ్రెస్ పార్టీ నుండి సోడదాస్ సుధాకర్ గారు, ఆప్ పార్టీ నుండి, అదేవిధంగా కాంగ్రెస్, ఆప్, జై భారత్ పార్టీ నాయకులు, కార్యకర్తలు
కూడా ఒకసారి గుర్తు తెచ్చుకుంటూ ప్రత్యేక హోదా విభజన హామీల సాధన సమితి ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రత్యేక హోదా మరియు విభజన హామీల గురించి మరి ఒకసారి రాష్ట్రంలోని ప్రజలందరినీ కూడా మేల్కొల్పడానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన అన్ని పార్టీల ప్రతినిధులకు నేను స్వాగతం పలుకుతున్నాను. 2014వ సంవత్సరంలో విభజన చట్టం జరిగింది, విభజన జరిగింది రాష్ట్రానికి. ఆ సమయంలో విభజన గురించి లోక్సభ, రాజ్యసభల్లో బిల్లు ప్రవేశపెట్టడం జరిగింది. లోక్సభ నుంచి వచ్చేసిన తర్వాత రాజ్యసభలో మొట్టమొదటిసారిగా ప్రత్యేక హోదా అనే అంశాన్ని లేవనెత్తడం జరిగింది.
ఆ సందర్భంలో అప్పటి ప్రధానమంత్రి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి 5 సంవత్సరాలు ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పిన తరువాత అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న భారతీయ జనతా పార్టీ 5 సంవత్సరాలు సరిపోదు, 10 సంవత్సరాలు ప్రత్యేక హోదా ఇవ్వాలి అని చెప్పి అక్కడ గందరగోళం చేసిన పరిస్థితి మనమంతా చూసాం. ఆ తరువాత ప్రొసీజర్ ప్రకారం ఎప్పుడైతే ఒక బిల్లులో కొత్త అంశాలు రాజ్యసభలో వస్తాయో వెంటనే ఆ బిల్లులను లోక్సభలో ప్రవేశపెట్టి ప్రత్యేక హోదా అంశాన్ని మళ్ళా అక్కడ చర్చించి మళ్ళా రాజ్యసభకు తీసుకొని వచ్చింటే విభజన చట్టంలోనే ప్రత్యేక హోదా అన్నది అందులో ఇన్కార్పొరేట్ చేయబడేది. కానీ ఆ విధంగా చేయలేదు. ఎప్పుడెప్పుడు ఈ ప్రత్యేక విభజన చేద్దామా అన్న కంగారులో విభజన చట్టంలో ప్రత్యేక హామీ, ప్రత్యేక హోదా అన్నదాన్ని పొందుపరచకుండా విభజన చట్టాన్ని వాళ్ళు పాస్ చేయడం జరిగింది. ఆ తర్వాత చట్టం తయారైంది. జూన్ నెల 2వ తారీఖు నుంచి చట్టం అమల్లోకి వచ్చింది 2014లో. ఇప్పుడు 2024లో ఉన్నాం. ఏమైంది ఒక్కసారి ఆలోచించండి. ఈ 10 సంవత్సరాల్లో ప్రతి పార్టీ కూడా ప్రత్యేక హోదా తీసుకొస్తామని చెప్పారు. 2014వ సంవత్సరంలో ఈ ఆంధ్రప్రదేశ్లో ఎన్నికైన ప్రభుత్వం, 3 పార్టీల ప్రభుత్వం ఏమనిందంటే ప్రత్యేక హోదా తీసుకొస్తామన్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక హోదా ఇవ్వలేము, ప్రత్యేక ప్యాకేజీ ఇస్తాము అన్నారు. ప్రత్యేక ప్యాకేజీ సరిపోతుందని కొన్ని రోజులు మాట్లాడి ఆ తర్వాత తూచ్ మమ్మల్ని మోసం చేశారు, మళ్ళా ప్రత్యేక హోదా కావాలని ధర్మ పోరాట దీక్షలు చేశారు. ఏమైంది? మళ్ళా 2019 ఎన్నికలు వచ్చాయి. ఎన్నికల సమయంలో ఆ సమయంలో ప్రతిపక్ష నాయకులు, ప్రస్తుత ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు? 25 ఎంపీలను మాకు ఇవ్వండి, అక్కడ మెడలు వంచుతామన్నారు. ప్రజలు నమ్మారు, 23 మంది ఎంపీలను ఇచ్చారు. మొదటి భేటీలోనే వారు ఏమన్నారు? భారతీయ జనతా పార్టీకి బ్రహ్మాండమైన మెజారిటీ వచ్చింది కాబట్టి మనం ఏ విధమైన ఒత్తిడి తీసుకురాలేము. నేను ఢిల్లీకి వెళ్ళినప్పుడంతా కూడా సార్ సార్ మాకు ప్రత్యేక హోదా ఇవ్వండి అని అడుగుతాను అని మాత్రమే ఓపెన్ గా ప్రెస్ ముందే మాట్లాడారు. ఇది అయిన తరువాత మరి ప్రత్యేక హోదా గురించి కేంద్ర ప్రభుత్వం ఏమన్నది? ఇది ముగిసిన అధ్యాయం అన్నది. ఎందుకంటే 14వ ఫైనాన్స్ కమిషన్ ఏం చెప్పిందంట? ఇక ఏ రాష్ట్రాలకు ప్రత్యేక హోదా ఇవ్వలేరు అని ఫైనాన్స్ కమిషన్ ప్రభుత్వాన్ని శాసించిందట.